డోన్ మున్సిపల్ కార్యాలయం నందు శుక్రవారం మున్సిపాలిటీకి చెందిన సుంకాలకు వేలం పాటలు మూడు పర్యాలు నిర్వహించిన వేలం పాటందారులు ఎవరు ముందుకు రాకపోవడంతో టెండర్ల ప్రక్రియకు అనుమతి ఇవ్వటంతో వేలందారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ డోన్ మున్సిపాలిటీకి సంబంధించి వారాంతపు సంత, దినసరి కూరగాయల మార్కెట్, బస్టాండ్, జంతుశాలలకు గత మూడు పర్యాయాలు పాటందారులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మార్కెట్ సుంకాలకు సంబంధించిన వేలంపాటను పంతొమ్మిది లక్షల పదివేల రూపాయలకు గురుస్వామి హెచ్చుదారునిగా దక్కించుకున్నట్లు తెలిపారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అనంతరం సుంకానికి సంబంధించిన ఆర్డర్స్ ను వేలంపాట హెచ్చుదారునికి అందించడం జరిగిందని తెలిపారు.
మనకు డోన్ పురపాలక సంఘంలో గత వేలం పాటలు మూడు సార్లు జరిపినను ఎవరు రానిచో ఈరోజు మనము టెండర్కు వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈరోజు జరిగింది. ఈ పాటదారులు మనకు వారపు సంత గురించి ఎయిర్ రాజశేఖర్ గౌడ్ లక్ష ఎనభై వేలకు కోట్ చేసినారు. ఆ వారపు సంతకు వచ్చేసి పి గురుస్వామి మూడు లక్షలకు కోట్ చేయడం జరిగింది. ఇది పి గురుస్వామికి హెచ్చు పాటదారుడుగా ఉన్నారు. మరియు జంతువధశాల గురించి ఏ శివయ్య గౌడ్ వచ్చేసి లక్ష యాభై వేలు వేసినారు టెండర్లో. పి గురుస్వామి వచ్చేసి రెండు లక్షల రూపాయలు వేసినారు. హెచ్చు పాటదారుడు పి గురుస్వామి. మూడోది వచ్చేసి దినసరి కూరగాయల మార్కెట్, దీనికి వచ్చేసి ఏ రాజశేఖర్ గౌడ్ ఆరు లక్షల ఇరవై వేలు వేయడం జరిగింది. దీంట్లో పి గురుస్వామి వచ్చేసి ఏడు లక్షల నలభై వేలు కోట్ చేయడం జరిగింది. నాలుగోది బస్టాండ్, ఏఈ రాజశేఖర్ గౌడ్ ఐదు లక్షల యాభై వేలు, పి గురుస్వామి వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలకు కోట్ చేయడం జరిగింది. హెచ్చు పాటదారుడు పి గురుస్వామిగా నిర్ణయించినాం. తదుపరి కౌన్సిల్ తీర్మానం అయిన తర్వాత వీళ్ళకి ఆర్డర్స్ హెచ్చు పాటదారునికి మనము ఆర్డర్స్ రూపంలో ఇస్తాం. ఇది వన్ ఇయర్కు పాట పాడినటువంటి అమౌంట్ వచ్చేసి పంతొమ్మిది లక్షల పదివేలు కోట్ చేయడం జరిగింది.